Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో వీరు ఆర్థికంగా చాలా బలపడతారు. గతంలో ఉన్నటువంటి రుణ బాధల నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సంపాదనలో మెరుగుపడతారు. కొత్త ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వస్తాయి. గవర్నమెంట్ జాబ్ కోసం ఎప్పటి నుంచో ప్రయత్నించేటువంటి వారికి ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకు కూడా ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. నూతన గృహం కట్టాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరంలో ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా వాళ్ళకి గృహ నూతన గృహ అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. అలాగే ఆర్థికంగా ఎక్కువగా బలపడతారు. కొత్తగా వ్యాపారం చేసేటువంటి వారికి మంచి లాభాలు చేకూరుతాయి. మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ చేసేవారికి చాలా బాగుంటుంది. సినీ రంగంలో చేసేయడానికి బయలుదేరిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. చిరు వ్యాపారులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. అన్ని విధాలా వీరికి ధనపరంగా ఎదురు లేకుండా ముందుకెళ్తారు. ఈ యొక్క రాశి వారు అనుకున్నది సాధించే దిశలోనే ఈ యొక్క సంవత్సరం ఎక్కువగా ముందుగా ఉంటారు. భర్తల విషయాల్లో కూడా ఎప్పటి నుంచో గొడవలు పడేటువంటి వాళ్ళు ఒకరినొకరిని అర్థం చేసుకుంటారు. సంతోషంగా వారి యొక్క వివాహ జీవితం బాగుంటుంది. వివాహాల గురించి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ వివాహం కాని వాళ్ళు కూడా ఈ యొక్క సంవత్సరం వివాహం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వారి జీవితంలో కూడా సంతోషంగానే ఉంటారు. ప్రేమించినటువంటి వాళ్ళు, విడిపోయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా కలుసుకుంటారు. కొత్తగా ప్రేమించి మనసులో మాట చెప్పలేక మొహమాట పడేటువంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా వారి యొక్క ప్రేమను వ్యక్తం చేయండి. లేదంటే వాళ్ళు మీకు శాశ్వతంగా దూరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి మాటని ధైర్యంగా చెప్పేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అనేవి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రేమ విషయంలో మధ్య వ్యక్తుల మాటలు విన్నారు అంటే ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. మధ్య వాళ్ళని మీరు దూరం పెట్టండి. ఇది భార్యాభర్తలు కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళు కావచ్చు, మధ్య వ్యక్తులను కొద్దిగా దూరం పెట్టుకుంటే ఈ సంవత్సరం మీకు చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీరు బలంగా ఉన్నప్పటికీ కూడాను మీ చేతికుంటే ఎవరికైనా సరే అప్పుగా రుణం ఇచ్చారు అంటే అది తిరిగి రాదు. మీ యొక్క సంపాదన అనేది నూతన కొనుగోలుపై, స్థలాలపై, భూములపై పెట్టినట్లయితే మీకు మంచి లాభాలు చేకూరుకుంటాయి, చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఎప్పటి నుంచో సంతానం లేక బాధపడేటువంటి వారు, ఇబ్బంది పడేటటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం సంతానం విషయంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. సంతోషకరంగా వాళ్ళు మంచి మాట వింటారు, వారు కూడా తల్లిదండ్రులు అవుతారు. అలాగే వీరికి శత్రువులు ఆటంకాల నుంచి ఎన్నో ఇబ్బందులు పెట్టాలని చూస్తారు. అయినప్పటికీ శత్రువులు చేసేటువంటి కుట్రల్లో శత్రువులే పడతారు తప్పించి వీరికి ఎటువంటి ఇబ్బంది అనేది జరగదు. అలాగే వీరికి అన్ని విధాల ఈ సంవత్సరం ప్రతి విషయంలో ధైర్యంగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా ధైర్యంగా ముందుకెళ్తారు. అన్నీ బాగున్నప్పటికీను వీరికి అనారోగ్యాలు ఎక్కువ అవుతాయి. ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. హాస్పిటల్ చుట్టూ ఎక్కువగా తిరగవలసి ఉంటుంది. కాబట్టి వీరికి సంపాదించినటువంటి ధనంలో ఆరోగ్య విషయంలో పెట్టవలసి ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకున్నట్లయితే మీకు ప్రతి విషయంలో తిరుగులేదు. ఒక ఆరోగ్య విషయంలోనే ఇబ్బంది ఉంది కాబట్టి దీని మీద శ్రద్ధ పెట్టి జాగ్రత్త వహించండి. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో విజయాలు మీరు చవి చూడబోతున్నారు. ఈ యొక్క సంవత్సరం మీకు చాలా మంచిగా ఉండబోతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.